నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, చాలా మందికి ఇల్లు దులిపినా లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా దుమ్మున్న ప్రాంతాల్లోకి వెళ్ళినా సడన్గా పాత వస్తువులు పాత బట్టలు ఏమైనా తీసినా డస్ట్ అలర్జీ అనేది స్టార్ట్ అవుతుంది.
అయ్యా అవునమ్మా,
అమ్మో నాకు డస్ట్ అలర్జీ ఉంది అని ముక్కు గుడ్డ కట్టుకుని చేసినా కూడా ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత వాళ్ళకి తుమ్ములు రావడము, దగ్గు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
అవునమ్మా,
ఇది చూసే వాళ్ళకి చాలా చిన్న సమస్యగా అనిపించినా అనుభవించే వాళ్ళకి మాత్రం చాలా కష్టతరంగా ఉంటూ ఉంటుంది.
అవునమ్మా.
అసలు డస్ట్ అలర్జీ అంటే ఏంటి డాక్టర్ గారు, ఎందుకు వస్తుంది ఇది?
దుమ్ములో కూడా కొన్ని క్రిములు ఉంటాయి, వాటిని డస్ట్ మైట్స్ అంటారు.
Dust mites,
అలాగే గాలి ద్వారా నేల నుంచి వచ్చే లేచే దుమ్ము ద్వారా కొన్ని రకాలుగా సూక్ష్మ అణువులు ఉంటాయి. కెమికల్ అణువులు కానీ లేకపోతే దుమ్ము ధూళి అణువులు, క్రిములు ఒకటి, దుమ్ము ధూళి సూక్ష్మమైన కొన్ని.
అణువులు ఉంటాయి. ఓకే
ఇవన్నీ గాలి ద్వారా లోపలికి వెళ్ళినప్పుడు ఎవరికైతే కొన్ని రకాల వాటికి శరీరం తట్టుకునే స్థితిలో ఉండదో అలాంటి వారికి వీటి వల్ల శ్లేష్మం ఎక్కువ తయారైపోతుంది.
ఓకే
శ్లేష్మం ఎక్కువ తయారైతే దాన్ని కదపటం కోసం దగ్గు రావటము, దాన్ని పంపించటం కోసం తుమ్ములు రావటము, శ్లేష్మం అడ్డుగా ఉన్నందువల్ల గాలి సరిగా ఆడనందువల్ల ఆయాసం రావటము, కొంతమందికి ఈ అలర్జీ వల్ల దురదలు దద్దుర్లు రావటము, కొంతమందికి ఈ అలర్జీ వల్ల కొంచెం స్కిన్ ఇరిటేషన్స్ వేరే రకంగా ఉండటము, కళ్ళు ఎర్రగా అవ్వటము, ముక్కు కారటము, ముఖం ఎర్రగా అయిపోయి వాచిపోయి ఇట్లా ఉండి నిద్ర పట్టకపోవటం, ఆయాసం, ఇలాంటివన్నీ ఆ దుమ్ము ధూళి సూక్ష్మమైన అణువుల వల్ల, మరి దుమ్ములో ఉండే మైట్స్ అంటే క్రిముల వల్ల అలర్జీస్ రావటం అనేది జరిగితే వచ్చినప్పుడు ఇలాంటి లక్షణాలు ఉంటే దీన్ని డస్ట్ అలర్జీ అంటారు.
అవును, ముక్కులోంచి కారటము. ఈ డస్ట్ అలర్జీ అన్నది వేసవి కాలంలో ఎక్కువ అవుతుంది అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
అలా ఎందుకు అవుతుంది డాక్టర్ గారు?
వేసవికాలం వాతావరణం అంతా డ్రైగా పొడిగా ఉంటుంది.
డస్ట్ త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది.
చలికాలం అనుకోండి కొంత మంచు, వర్షాకాలం అనుకోండి నేలంతా ముద్ద ముద్దగా ఉంటుంది, దుమ్ము ఎక్కువ పైకి లేవదు.
అవును, లేవదు,
ఎవరికైతే ఇట్లాంటి అలర్జీలు ఉన్నాయో అలాంటి వారికి ఈ కాలం లోపల ఎక్కువ వెళుతున్నాయి కాబట్టి ఈ సీజన్లో వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఇలాంటివన్నీ రావటానికి కారణం అవుతూ ఉంటుందన్నమాట.
ఎదురవుతుంది. మరి ఈ డస్ట్ అలర్జీ సమస్య ఉన్న వాళ్ళందరికీ కూడా డాక్టర్లు ముందుగానే అలర్జీ టెస్ట్ చేసి మీకు డస్ట్ అలర్జీ ఉందని చెప్పి వచ్చినప్పుడు ఈ టాబ్లెట్ వేసుకోండి అని చెప్పిస్తూ ఉంటారు కదా. సాధారణంగా ఏ టాబ్లెట్ ఇస్తారు డాక్టర్ గారు అది, అండ్ ఎందుకు పనిచేస్తుంది అంత త్వరగా?
యాంటీ హిస్టమిన్ అనే డ్రగ్స్ ఇస్తుంటారమ్మా.
ఓకే,
ఈ అలర్జీలు వచ్చే వాళ్ళందరికీ హిస్టమిన్స్ అనేవి ఎక్కువ విడుదలవుతూ ఉంటాయి. హిస్టమిన్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయి కాబట్టి వాటిని అణిచేసే యాంటీ హిస్టమిన్ మందులన్నీ ఇస్తారనమాట. ఏం జరుగుతుంది అవి వేసుకుంటే అసలు విషయం అది. ఇప్పుడు ఈ అలర్జీలు ఉన్న వారికి ఈ హిస్టమిన్స్ అనేవి ఎక్కువ ఉత్పత్తి అయ్యి ఎక్కువ శ్లేష్మం, అంటే ఎక్కువ వెళ్ళింది వీళ్ళకి రియాక్షన్ కోసం దాన్ని ఎక్కువ క్లీన్ చేయడం కోసం ఓవర్గా శ్లేష్మం ఉత్పత్తి ప్రొడ్యూస్ అయిపోతుంది.
ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది.
దానికి హిస్టమిన్స్ పెరిగినాయి.
ఇలా వచ్చినప్పుడు యాంటీహిస్టమిన్ మందులు మనం అలర్జీ వేసుకున్నప్పుడు రక్షణ వ్యవస్థ కణాలన్నీ కూడా రక్తంలో సంచరిస్తూ ఆ భాగాల్లో ఉంటాయి కదా, అవన్నీ ఆ రక్తనాళాల లోపల నుంచి బయటికి రావాలి, గాలిగొట్టాల లోపలికి, గాలి తిత్తుల్లోకి వెళ్ళాలి.
అవును.
ఈ మందులు ఏం చేస్తాయి? ఈ రక్తనాళాల పొరల్ని యాంటీహిస్టమిన్ మందులు ఏం చేస్తాయి? పొరల్ని దగ్గర దగ్గరకు ఇంకా చేర్చేసి రక్షణ వ్యవస్థ అతిగా స్పందించకుండా రక్షక దళాలు రాకుండా ఆపేస్తాయి అన్నమాట.
ఆపేస్తాయి. ఓకే.
అంటే రక్తంలో నుంచి మన రక్షణ వ్యవస్థ అతిగా వచ్చి అతిగా శ్లేష్మ ఉత్పత్తి చేసే ప్రక్రియ ద్వారా బయటికి గెంటడానికి ప్రయత్నం చేస్తున్నది. అందుకని గాలిగొట్టాల్లోకి, ఊపిరితిత్తుల లోపలికి రక్తంలోంచి రక్ష కణాలు ప్రవేశించి రాకుండా ఈ యాంటీహిస్టమిన్ మందులు ఏం చేస్తాయి?
ఇవి ఆపుతాయి.
ఒక లేయర్ లాగా గట్టిగా వాటికి ఉండే సందులు ఉంటాయి కదా, ఆ సందులన్నింటినీ మూసేస్తాయి అన్నమాట. ఫైటింగ్ జరగటం ఆపేస్తుంది.
ఓకే,
అందుకని ఇమీడియట్గా శ్లేష్మ ఉత్పత్తి ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
ఈ హిస్టమిన్స్ ప్రొడ్యూస్ అయితే శ్లేష్మ ఎక్కువ తయారవుతున్నది. యాంటీహిస్టమిన్ మందులు వేస్తే గేట్లు మూసేసినట్టు రక్షణ వ్యవస్థ రాకుండా ఆపేస్తుంది. కాబట్టి ఇమీడియట్గా శ్లేష్మ ఉత్పత్తి తగ్గటానికి అవకాశం ఉంటుంది.
కానీ మరి రక్షణ వ్యవస్థ పైన ఎఫెక్ట్ పడదంటారా? అంటే రక్షణ వ్యవస్థ పనిచేయాలి అన్నది న్యాచురల్ లా కదా.
రక్షణ వ్యవస్థని అణిచివేస్తేనే వీళ్ళకి శ్లేష్మ ఉత్పత్తి తగ్గుతుంది. అందుకని ఈ జబ్బు ఎందుకు జీవితకాలం పోదంటే ఎప్పుడూ అణిచేసుకుంటూ ఉండాల్సిందే, ఎప్పుడూ మందు వేసుకోవాల్సిందే. అందుకని ఈ డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి, ఆయాసం వచ్చే వాళ్ళకి, తుమ్ములు వచ్చే వాళ్ళకి రోజు ఇక మందులు వేసుకుంటూ యాంటీహిస్టమిన్ మందులు వేసుకోవాల్సిందే.
ఉండు
అందుకని రోజు రక్షణ వ్యవస్థను అణిచేస్తాం. అందుకని వీళ్ళకి ఇలాంటి సమస్యలు ఉన్న వారికి కొన్ని రకాల అట్లా అణిచివేసే మందులు ఇట్లాంటివి వాడినందుకు ఇతర సమస్యలు కొన్ని వస్తాయి.
ఇతర సమస్యలు. ఎందుకంటే ఇమ్యూనిటీ పనిచేయట్లేదు కాబట్టి.
పని చేయట్లేదు కాబట్టి ఇమ్యూనిటీని సప్రెస్ చేసేస్తాయి ఈ యాంటీహిస్టమిన్ మందులన్నీ, శ్లేష్మ ప్రొడక్షన్ని తగ్గించేస్తాయి.
అవును. అవును.
అందుకని ఉపశమనం అనేది వీళ్ళకి కలుగుతూ ఉంటుందన్నమాట.
అంటే డస్ట్ అలర్జీ అంత చిన్న సమస్య వల్ల కూడా ఇమ్యూనిటీ అనేది సప్రెస్ చేయడం వల్ల మందులు ఉపయోగించడం వల్ల ఇతర సమస్యలు అనేవి వస్తున్నాయి. అంటే అంత లింక్ ఎలా ఉందో చూడండి.
అవునమ్మా అనుకుంటాం.
చిన్న సమస్య అని అనుకుంటాం కానీ మరి వీళ్ళు లైఫ్ లాంగ్ మందులు వేసుకోకూడదు అని అంటే గనక ఇతర వైద్య విధానాలు అయితే సాధ్యపడదు, వాళ్ళైతే మందులు వేసుకోమనే చెప్తారు.
అవునమ్మా,
మరి ప్రకృతి వైద్య విధానంలో దీనికి ఏమైనా పరిష్కారం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ పర్మనెంట్ సొల్యూషన్ ఉంది ఇందులో. జీవితంలో పోదు డస్ట్ అలర్జీ అనుకున్న వాళ్ళందరికీ మంచినీళ్ళు రోజు గోరువెచ్చగా త్రాగాలి.
అవును,
నాలుగు లీటర్ల మంచినీళ్ళు తప్పనిసరిగా త్రాగాలి.
తప్పనిసరిగా తాగాలి.
ఎందుకంటే నీరు న్యాచురల్ యాంటీహిస్టమిన్.
ఓకే.
హిస్టమిన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతున్నాయంటే అలర్జీ, శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. నీరు శ్లేష్మాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇటు నీరు తాగితే అటు నీరుగా శ్లేష్మంగా వస్తుంది అనుకోకూడదు. రెండవది, ఇలాంటి వారు రోజు క్రమం తప్పకుండా సూర్య నమస్కారాలు, సూక్ష్మ వ్యాయామాలు, స్కిప్పింగు, జాగింగు, గుంజీళ్ళు ఇలాంటివి ఎక్కువగా అలుపొచ్చే వ్యాయామాలు చేయాలి.
చేయాలి.
అలాంటప్పుడు వీళ్ళు నోరు మూసేసి గాలిని ముక్కు ద్వారానే తీసుకుంటూ దీర్ఘంగా శ్వాసలు వెళ్ళేటట్టు ఈ వ్యాయామాలు ఒక గంట సేపు చేయాలి.
అప్పుడు వీళ్ళకి ఈ శ్లేష్మాలు సహజంగా వెళ్ళే వాటికి ఉత్పత్తి అవుతున్నాయి కదా, ఉత్పత్తి అయ్యే వాటిని మనం పీల్చుకునే గాలి ఫోర్స్ ఆవిరి చేసేస్తుంది.
అవును,
తల స్నానం చేసాం, తల తొందరగా ఆరాలంటే ఏం చేయాలమ్మా?
ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటాం డాక్టర్ గారు.
వెంటనే స్పీడ్గా ఆరుతుంది.
అవును,
గాలికి తొందరగా తడి ఆవిరైపోతుంది. ఇల్లు త్వరగా తుడిచి అక్కడ తడిగుడ్లు పెట్టి అక్కడ కడిగి అక్కడ ఆరాలంటే ఫ్యాన్ వేస్తాం ముందు, గాలికి ఆవిరైపోయినట్టు. మరి గాలి ఇక్కడ బాగా తీసుకుంటున్నాం, అప్పుడు ఏమవ్వాలి మెకానిజం? శుభ్రంగా లోపల గాలి తిత్తుల్లో శ్లేష్మాలన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఆవిరైపోతూ ఉంటాయి.
ఆవిరైపోతుంటాయి.
అందుకని ఒక గంట సేపు ఇలాంటి వ్యాయామాలు చేయాలి. ఆ తరువాత ముక్కు ఫ్రీగా గాలి వెళ్ళటానికి రావటానికి అవకాశం ఉంటే ప్రాణాయామం పావు గంట చేయాలి. రోజు ఎక్సర్సైజు, ప్రాణాయామం, సాయంకాలం పూట రొట్టి ప్రాణాయామం ముక్కు ఫ్రీగా ఉంటే.
ఓకే,
ఒక ఇరవై రోజులు నెల ఫ్రీ అవ్వకపోతే సాయంకాలం వదిలేయండి. ఒక ఇరవై రోజులు నెల రోజులు కూడా ఎక్సర్సైజ్ చేసినప్పుడు ముక్కు ఫ్రీ అవ్వకపోతే చేయకూడదు, ఫ్రీ అయినప్పుడే ప్రాణాయామం చేయాలి.
చేయాలి.
ఇలాంటి వ్యాయామాలు ప్రొడక్షన్ తగ్గించడానికి మరియు ఉత్పత్తి అయిన శ్లేష్మాన్ని ఆవిరి చేయటానికి చక్కగా ఉపయోగపడతాయి.
ఓకే,
యాంటీ హిస్టమిన్ లాగా పనిచేసే ఆవిరి పట్టుకోవడం మంచిది. పసుపు, తులసి ఆకులు ఇవి వేసేసి ఆవిరి గనక రోజు రెండు సార్లు అట్లా పీలుస్తుంటే వీటికి లోపల హిస్టమిన్స్ అనే వాటి ప్రొడక్షన్ తగ్గిపోయి గాలి గొట్టాల్లో శ్లేష్మాన్ని ఉత్పత్తి చేసే గ్రంథులు కూడా అతిగా స్పందించకుండా, స్టిమ్యులేట్ అవ్వకుండా వాటిని కాస్త శాంతింపజేస్తాయి అన్నమాట.
తగ్గిపోతుంది.
ఈ పసుపులో తులసాకులు ఉండే ఔషధ గుణాలు.
అవును,
ఎప్పుడన్నా ఆయాసం వచ్చి కొంచెం గాలాడికి ఇబ్బందిగా ఉంటే పిప్పరమెంట్ ఆయిల్ వాసన చూడటం కానీ ఇట్లా పీల్చుకోవటం చేస్తే వెంటనే ఉపశమనం వ్యాకోచిస్తాయి.
ఓకే,
శ్లేష్మం కూడా కొంచెం సంధించి గాలి వెళ్ళేటట్టు చేస్తుంది అనమాట ఈ ఆయిల్. ఇలాంటివి చేయాలి. సాధ్యమైనంత వరకు వీళ్ళకి శ్లేష్మాన్ని అధికంగా ఉత్పత్తి చేసే ఉప్పు, పంచదార, ఇతర చల్లటి పదార్థాలు, ఇతర తీపి పదార్థాలు బయట కొనుక్కునేవని మానేయాలి.
అవును, చల్లని పదార్థాలు,
వీటికి శ్లేష్మం ప్రొడక్షన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. అలాంటివన్నీ ఇంకెక్కువ పెంచుతాయి. అందుకని అలాంటి వాటిని దూరం చేసుకుంటే చేయమనండి. రెండు మూడు నెలలు తిరగకుండా, నాలుగు నెలలు తిరగకుండా శుభ్రంగా అలర్జీ పోతుంది. నిదానంగా బూజులు దులిపినప్పుడు, పేపర్లు పాత ఎప్పుడన్నా కదిపినప్పుడు వచ్చేవి కూడా అది కొద్దిగా లేటుగా రెండు మూడు నెలల తర్వాత నుంచి తగ్గడం మొదలెడతాయి.
ఓకే.
నూటికి నూరు శాతం మంది డస్ట్ అలర్జీ నుంచి ఇట్లాంటి జీవన విధానం మార్చుకునే పద్ధతి ద్వారా పూర్తిగా ఈ అలర్జీ నుంచి బయటపడవచ్చు.